Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Day ట్వెల్వ్లో భాగంగా ఈరోజు వోక్స్ వ్యాగన్ POLO తీసుకొచ్చానండి. Thirty days thirty cars జాతరలో ఈరోజు డే ట్వెల్వ్ ట్వెల్వ్ అనమాట. ఇందులో భాగంగా ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాను బ్లాక్ కలర్లో. దీనికి సంబంధించినటువంటి ఒకసారి వీడియో మొత్తం అంతా క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. మొత్తం రైట్ రౌండ్లో మొత్తం అంతా వీడియో ఒకసారి క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. వెహికల్ డీటెయిల్స్ మొత్తం అంతా క్లారిటీగా వివరిస్తాను. షార్ట్ వీడియోస్లో మొత్తము ఓన్లీ పై పైన ఎక్స్ప్లెనేషన్ అంతా ఇస్తాను. ఫుల్ వీడియో వచ్చేపాటికి మొత్తం డీటెయిల్గా పిన్ టు పిన్ మొత్తం అప్డేట్ అంతా ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. ఎటువంటి ఇబ్బంది లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడమే ఫస్ట్ నుంచి నేను చేసేటువంటి పని. అందులో ఎటువంటి డౌట్ అయితే లేదండి, రాజీ పడను. ఎట్లా అయితే ఉందో కస్టమర్ వెహికల్ అలానే చెప్తాను, ఎటువంటి ఇబ్బంది లేదు అందులో. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాము. రెండు వేల పదకొండు మోడల్ అండి, ఎండింగ్ ఇది. రెండు వేల పన్నెండు రిజిస్ట్రేషను, రెండు వేల ఇరవై ఏడు వరకు లైఫ్ అయితే ఉంది. ఇది కస్టమర్ వెహికల్ అండి. కస్టమర్ అయితే సేల్ చేయమని చెప్పి మన దగ్గర తీసుకొచ్చారు. ఛాలెంజింగ్ ప్రైస్ ఫ్రెండ్స్, ఇది యూత్కి ఛాలెంజింగ్ ప్రైస్ ఒక లక్ష తొంభై వేలు వెహికల్ ప్రైస్ అయితే. ఎక్కడ ఎవరు ఇవ్వలేనటువంటి ప్రైస్ అయితే ఇది ఒక లక్ష తొంభై వేలు అనేది. కస్టమర్ వెహికల్ తీసుకొచ్చాను మీ ముందుకి. వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు, నాలుగు ఎలై వీల్స్తో వెహికల్ అయితే వస్తాయి. ఫ్రంట్ రెండు నైంటీ పర్సెంట్ టైర్స్ అయితే బటన్ అయితే ఉందండి. బ్యాక్ కూడా ఆల్మోస్ట్ నాలుగు టైర్లు అలానే ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అయితే వచ్చినాయి. ఫ్రెండ్స్ ఒకసారి మీరు చూసుకోవచ్చు, కస్టమర్ కోడ్ చేసినటువంటి ప్రైస్ ఇది రెండు లక్షల యాభై వేలు, ఎనభై వేలు మాత్రమే తిరిగింది. ఇది మనం ఫస్ట్ కస్టమర్ కోడ్ చేశారనమాట. ఆ తర్వాత నేను కస్టమర్తో మాట్లాడి, సార్ ఈ ప్రైస్కి అయితే వెళ్ళదు, వెహికల్ ఫుల్ బాడీ పెయింట్ అయితే అయిపోయిందని చెప్పి మొత్తం అంతా మాట్లాడిన తర్వాత ఒక లక్ష తొంభై వేలు ఫైనల్ అండి. వెయ్యి రూపాయలు కూడా తగ్గదు, ఒక లక్ష తొంభై వేలు ఆయన చేతిలో పెట్టేయాలి. డైరెక్ట్ కస్టమర్ డీల్ అనమాట. ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఆల్ ఒరిజినల్ పార్ట్స్ అనమాట, కంపెనీతో వచ్చినటువంటి ఒరిజినల్ పార్ట్స్. దీనికి ఉన్నటువంటి మైనసెస్ ఏంటంటే కస్టమర్ అయితే ఈ వెహికల్కి ఫుల్ బాడీ పెయింట్ అయ్యింది, అంతా బాగానే ఉంది, కానీ అక్కడక్కడ చిన్న చిన్న టచ్ అప్లు అయితే ఉన్నాయి. అండ్ స్పాయిలర్ కూడా చేయించుకున్నారండి, స్టైలిష్ లుక్లో చాలా పెద్ద స్పాయిలర్ అయితే వేయించుకున్నారు, చాలా స్టైలిష్ లుక్లో ఉంటుంది. అండ్ రియర్ వైఫర్ కూడా వస్తుంది వెహికల్కి అయితే. మీరు డిక్కీ కూడా చూసుకోవచ్చు, గుడ్ లుకింగ్లో మొత్తం అంతా ఉంది. అండ్ ఎక్కడ ఒక్క రెస్ట్ కూడా లేదండి. బ్యాక్ సైడ్ అయితే మొత్తం అంతా క్లారిటీగా ఒరిజినల్ పంచ్ మార్క్స్ తో వెహికల్ అయితే ఉంది. నాన్ యాక్సిడెంటల్ పీస్ అనమాట. చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో వెహికల్ అయితే ఉంది. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. రివర్స్ స్టెప్నీ టైరు పాడైపోయినట్టుంది, స్టెప్నీ టైర్ బాగాలేదండి, కానీ గాలి అయితే ఉంది, కానీ స్టెప్నీ టైర్ పర్లేదు, స్టెప్నీకి సెట్ అయిపోద్ది. అండ్ ఇది వచ్చేపాటికి సైడ్ మిర్రర్ అనమాట, పగిలిపోయి ఉన్నది, డిక్కీలో పడేశారు.
సైడ్ మిర్రర్ ఒకటి చేయించుకోవాలి. ఇంటీరియర్ కూడా చాలా గుడ్ లుకింగ్లో ఇంటీరియర్ అవుతుంది. సీట్ కవర్స్ కానీ ఇంటీరియర్ కానీ కస్టమర్ అయితే స్క్రీన్ కూడా ఎంచుకున్నారు, ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా ఎంచుకున్నారు. దాదాపుగా అదే పదిహేను వేలు ఉంటుంది. ఆండ్రాయిడ్ స్క్రీను, రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయి అన్నమాట. యూట్యూబ్ అన్నీ వచ్చేస్తాయి, అందులో ప్లే చేసుకుని చూసుకోవచ్చు, ప్రతిదీ వచ్చేస్తుంది. దీనికి రివర్స్ కెమెరా ఇక్కడ ఉంది. And fancy number double seven అండి, double zero double seven. Customer అయితే డబల్ సెవెన్ నెంబర్ వాడారు, వెహికల్కి తగ్గ నెంబర్ అనమాట. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ ప్రైస్. ఏపీలో ఎవరు ఇవ్వలేరు. వోక్స్ వ్యాగన్ ఈ రేట్లో ఒక లక్ష తొంభై వేలు అనేది ఎవరు ఇవ్వలేరు. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు, మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్ అనమాట. మొత్తం మీరు చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, నాలుగు పవర్ విండోస్ అయితే ఉంటాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ బటన్స్ రెండే ఉంటాయి అనమాట. అడ్జస్టబుల్ మిర్రర్స్ కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఎయిటీ థౌజండ్ తిరిగింది వెహికల్ ఇంజిన్ అయితే. వెహికల్ కీ కూడా చూసుకోవచ్చండి, మంచి క్యూట్ లుక్లో కీ అయితే ఉంటుంది. మొత్తం ఇది బటన్ ఎలా నొక్కితే ఓపెన్ అవుతుంది అనమాట. మంచి గుడ్ లుకింగ్లో ఉంటుంది. దీనికి lock, unlock and dickey lock కూడా ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఇంటీరియర్ కూడా మీరు చూసుకున్నారు కదా, ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుంది. ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదండి ఒకసారి. అండ్ మీకు ఇది ఇదైతే పగిలింది ఫ్రెండ్స్, ఇది ఇది పగిలింది, ఇది ఒకటి చేయించుకోవాలి. ఇది ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు ఉండొచ్చేమో, ఒకసారి కనుక్కోండి. అండ్ ఫ్రంట్ బానెట్కి వచ్చేపాటికి ఇట్లా గీతలు అయితే ఉన్నాయి. ఈ గీతలు ఇక్కడ పెయింట్ అయితే చేయించుకుంటే, పెయింట్ కానీ స్టిక్కరింగ్ కానీ చేయించుకుంటే సరిపోయిద్ది. ఈ గీతలు ఉన్నాయండి, ఇవి చేయించుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ రెండు అండ్ ఆల్మోస్ట్ నాలుగు సీల్ టైర్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, eighty to eighty five percent buttons అయితే ఉన్నాయి. నాలుగు అలాయ్ వీల్స్ అనమాట. సార్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేస్తాను చూడండి. డీజిల్ వేరియంట్ ఫ్రెండ్స్ ఇది, మాన్యువల్ మాన్యువల్ గేర్ ఇది. రేస్ చేస్తాను చూడండి. సార్ బానెట్ కూడా తీసి చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ ఒకసారి మొత్తం వెహికల్ మొత్తం అంతా చూడండి. ఈ లోపు మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉంది.
ఫ్రెండ్స్ ఇంజిన్ సెక్షన్ అయితే చూడండి. ఈ హెడ్లైట్ హెడ్లైట్ అయితే క్లాంప్ ఫిట్టింగ్ ఉంది. ఇది ఒకటి చేయించుకుంటే సరిపోయిద్ది. ఈ క్లాంప్ ఫిట్టింగ్స్ ఉన్నాయి హెడ్ లైట్స్కి. క్లారిటీగా చూడండి ఫుల్ వీడియో. అండ్ వోక్స్ వ్యాగన్లో గేజ్ తీస్తే స్మోక్ వచ్చింది అని చెప్పాను కదా, చూడండి ఆల్రెడీ డే లెవెన్లో ఉన్నటువంటి ఇంజిన్ కూడా చూపించాను. ఈ విధంగా స్మోక్ అయితే వస్తుంది. రేస్ చేయగానే స్మోక్ పోయింది. ఒకసారి రేస్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూడొచ్చు, రేస్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, రేస్ చేయగానే స్మోక్ మొత్తము పోయింది. వోక్స్ వ్యాగన్ అంటే ఇలానే ఉంటుంది అనమాట. మామూలుగా అయితే ఆ విధంగా స్మోక్ అయితే వచ్చింది, ఇంజిన్ రేస్ చేయగానే పోతుంది. రేస్ చేసినప్పటికీ స్మోక్ వచ్చేసి బయటికి ఆయిల్ కొట్టేస్తే అప్పుడు ఇంజిన్లో ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పి మనం అనుకోవచ్చు. రేస్ చేసినప్పుడు ఆ స్మోక్ అనేది రాకూడదు రేస్ చేసినప్పుడు వోక్స్ వ్యాగన్కి. ఒకసారి మీరు కూడా ఒక మంచి మెకానిక్ని కనుక్కోండి. ఇంజిన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది చాలా స్మూత్ కండిషన్లో ఇంజిన్ అయితే ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది వెహికల్కి అయితే. అండ్ మీరు చూసుకోవచ్చు ఈ పార్ట్ కూడా ఎక్కడ రెస్ట్ లేదు, ఒరిజినల్ పార్ట్ అన్నమాట. మొత్తం కంపెనీ నుంచి వచ్చినటువంటి రోబోటిక్ లెడ్ అయితే అలానే ఉంది. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు, ఎక్కడ నాన్ యాక్సిడెంటల్ అనమాట వెహికల్. యాక్సిడెంట్ అయితే ఏది అవ్వలేదు. చార్జెస్ నెంబర్ కానీ ఏదైనా అంతా ఒరిజినాలిటీతోనే ఉందండి అంతా. జస్ట్ ఈ ఫ్రంట్ బానెట్కి బంపర్కి పెయింట్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ డోర్స్ కూడా, లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కడ ఒక స్క్రాచ్ కూడా లేదు ఫ్రెండ్స్, అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఓల్డ్ మోడల్ కాబట్టి కొద్దిగా షేడ్ అవుట్ అయ్యింది కాబట్టి అలా ఉంటుంది. ఇది కూడా ఒరిజినల్ లెడ్తో ఉంది. అసలు రావట్లేదు ఫ్రెండ్స్ అసలు. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, అసలు చాలా అంటే చాలా టైట్గా ఉంది, రావట్లేదు. ఒరిజినల్ పీస్ అనమాట. బ్లాక్ కలర్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ ఏ విధమైన డిస్టర్బెన్స్ కానీ స్క్రాచెస్ కానీ పడడం, యాక్సిడెంట్ అవ్వడం కానీ లేదు. అండ్ మీరు కంఫర్ట్ కూడా చూసుకోవచ్చు, చాలా కంఫర్ట్గా ఉంటుందండి వోక్స్ వ్యాగన్. సీటింగ్ కంఫర్ట్ కానీ డ్రైవింగ్ కంఫర్ట్ కానీ చాలా బాగుంటుంది. కస్టమర్ అయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా వేయించుకున్నారు, మీరు చూడొచ్చు. నేను పీకేస్తున్నా ఇప్పుడు, ఇది చూసుకోవచ్చు, చాలా బాగుందండి. ఇది పెట్టేద్దాం నేను, ఎందుకని.
చాలా బాగుంది, స్క్రీన్ అంతా బాగుందండి. అండ్ సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అండ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి బుక్స్ కూడా అలానే ఉన్నాయి వీళ్ళ దగ్గర. వోక్స్ వ్యాగన్ కంపెనీ నుంచి వస్తాయన్నమాట ఇవి. సర్వీస్ బుక్స్ కానీ ఏవైనా సరే ఒరిజినల్ ఇవన్నీ. ఏడు మొత్తం ఫోర్ బుక్స్ ఇచ్చారు, సర్వీస్ బుక్స్ అనమాట ఇవి. మీరు ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు, ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి. అండ్ ఫ్రంట్ నెంబర్ ప్లేట్ అయితే పగిలింది, ఇది చేయించుకుంటే సరిపోద్ది. ఇది ఎతికితే దీని మొక్క కూడా డిక్కీలో దొరికింది. అండ్ మీరు చూసుకోవచ్చు, ఇది సి బుక్ అనమాట, పేపర్ ఆర్సీ. రెండు వేల పదకొండు ఏడో నెల రెండు వేల పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు లైఫ్ అయితే ఉందండి మొత్తం వెహికల్కి. Volkswagen Polo one point two C R Highline అనమాట, one point two engine capacity అనమాట పోలో. రిజిస్ట్రేషన్ వచ్చేపాటికి కొబూర్. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది, ప్రాబ్లం లేదు. కస్టమర్ అయితే నేమ్ ట్రాన్స్ఫర్ కూడా చేయించేస్తారు. అండ్ మీకు ఈ హెలికాప్టర్ కూడా పెట్టారండి ఇతను. ఇదేంటంటే సోలార్ అనమాట, ఎండ పడితే తిరిగిద్ది ఆటోమేటిక్గా, అదే తిరుగుతూ ఉంటుంది ఫ్యాన్. పఫింగ్ కూడా వస్తుంది, క్యూట్గా ఉంది ఫ్రెండ్స్. అదనమాట ఫైనల్గా వెహికల్కి అయితే ఏ టు జెడ్ పార్ట్స్ మొత్తం అంతా చూపించాను. డిక్కీ కూడా అండ్ బ్యాక్ కూడా పార్ట్ ఒకటి చూపిస్తాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్ కూడా చూడొచ్చు, ఎటువంటి రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇది కూడా ఒరిజినల్ పార్ట్ అనమాట. చాలా రేర్గా దొరుకుతాయి ఒరిజినల్ పీసులు అనేవి. అంతా బాగానే ఉంది. ఇది డోర్ గట్టిగా వేస్తే పడుతుందండి. చూశారు కదా, ఫ్యాన్సీ నెంబర్తో వెహికల్ అయితే వచ్చింది. ఒకసారి ఇంజిన్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్, రండి. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఇంజిన్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాము మొత్తం అంతా. నా బోర్డు అయితే ఒకటి మర్చిపోయాం, బోర్డు తెచ్చేసుకుంటాను. ఫ్రెండ్స్ ఇది డైరెక్ట్గా మన ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుందన్నమాట. డైరెక్ట్గా మన ఆఫీస్కి అయితే వచ్చేసేయచ్చు మీరు. గుడివాడలో ఆఫీస్లో అయితే ఉంటుంది వెహికల్. డోర్ పడలేదు అనుకున్నాను. ఎనభై వేల ఎనిమిది వందల యాభై నాలుగు యాభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది, ఎనభై వేలు. వెహికల్ ఇంజిన్ రన్నింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా బాగుంది.
ఇంజిన్ అయితే ఎక్సలెంట్ ఉందండి ఇది. పికప్ కూడా చాలా బాగుంది friends. Engine pickup just ఆ ఫ్రంట్ సెక్షన్లో పెయింట్ ఒకటి వేయించుకుంటే వెహికల్ అయితే చాలా బాగుంటుంది. టైర్స్ కూడా ఉన్నాయి, నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. ఇది మన ఆఫీస్ అనమాట, చూసారు కదా, రైట్ సైడ్లో ఉంది. టెస్ట్ డ్రైవ్ వెళితే వెళ్ళొద్దాము లాంగ్. సో స్టార్టింగ్ కస్టమర్ అయితే దీని ఆస్కింగ్ ప్రైస్ మూడు లక్షలు చెప్పారండి. మనం కస్టమర్తో మాట్లాడి ఈ విధంగా ప్రతిదీ చెప్పి కస్టమర్కి ఈ ప్రైస్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గాను ఆఫీస్ కమిషన్ టెన్ థౌసండ్ ఉంటుంది ఫ్రెండ్స్. టెన్ థౌసండ్ అయితే ఇవ్వాలి. ఏసీ అయితే లైట్గా గ్యాస్ ఎక్కించుకోవాలండి. ఏసీ ఒకటి చెక్ చేయించుకోండి ఫ్రెండ్స్. ఇది మన గుడివాడ సెంటర్ అనమాట. జస్ట్ హాఫ్ కిలోమీటర్ సెంటర్ నుంచి మన ఆఫీస్ ఉంటుంది. ఇది గుడివాడ మెయిన్ సెంటర్, నాగవరప్పాడు వంతెన అంటారు. లెఫ్ట్ సైడ్లోకి వెళ్తే మొత్తం కంప్లీట్గా ఊరు వస్తుంది గుడివాడ. మనది ఊరు ఎంట్రన్స్లో ఉంటుందండి, వేలూరు రోడ్డు ఎంట్రన్స్లో ఉంటుంది మనది ఆఫీస్ వచ్చేపాటికి. ఒక లక్ష తొంభై వేలు ఫైనల్ ప్రైస్ అండి. ఇందులో నెగోషియేషన్స్ అనేవి ఉండవు. ఫైనల్ రేట్ కస్టమర్కి అయితే ఇచ్చేయాలి. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుంది. రివర్స్ కూడా కిందకి పుష్ చేసి వన్లోకి వేస్తే రివర్స్ అయితే వస్తుంది. మంచి స్టైలిష్ లుక్లో ఉంటుంది అనమాట. మొత్తం అన్నీ అట్లా ఉన్నాయి.
ఫ్రెండ్స్, వెహికల్ ఇంజిన్ రన్నింగ్ అయితే బాగుందండి. దాదాపుగా మనం ఇంజనీరింగ్ కాలేజ్ దాకా వచ్చేసాము టెస్ట్ డ్రైవ్ కోసం. డేట్ ట్వెల్వ్లో ఈ వెహికల్ తీసుకొచ్చామండి, అసలు మిస్ చేసుకోవద్దు. పర్ఫెక్ట్ వెహికల్ అనమాట. చాలా బాగుంది వెహికల్ కండిషను, మంచి తక్కువ రేట్లో వస్తుంది. యూత్ అయితే మీరు ఖచ్చితంగా ఈ వెహికల్ అయితే చూస్ చేసుకోండి. ఇది స్పెసిఫిక్గా ఒక ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి మెకానిక్తో, ఎలా ఉంది ఏంటి అనేది ప్రజెంట్ కండిషన్ బట్టే చెప్తాను. ఒక ఐదు కిలోమీటర్లు డ్రైవ్ చేసి నేను పర్ఫెక్ట్గా కండిషన్ అంతా చెక్ చేయించుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా మెకానిక్తోనే చేయించుకోండి. నా మాట మీద బేస్ అయ్యి అయితే వెహికల్ తీసుకోవద్దు ఫ్రెండ్స్, ఇప్పుడే చెప్తున్నాను. ఎందుకంటే నేను ప్రజెంట్ కండిషనే చెప్తాను. మెకానిక్స్ అయితే ఇంకా నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మొత్తం అంతా చూసి చెప్తారు, గమనించండి. సెకండ్ హ్యాండ్ వెహికల్ అనేది ఏ టైంలో ఏ రిపేర్ పెట్టిద్దో ఎవరికి తెలియదండి. ఒక నా దగ్గరనే కాదు, ఎంటైర్ ఇండియాలోనే సెకండ్ హ్యాండ్ మార్కెట్లో ఏ వస్తువు తీసుకున్నా సరే ఏ టైంలో ఏ రిపేర్ పెట్టింది అనేది ఎవరికి తెలియదు. కొత్త ఎఫ్ఆర్ వెహికల్సే రిపేర్స్ పెట్టేస్తాయి అన్నమాట. అదేంటంటే ప్రతిదీ మీరు పిన్ టు పిన్ చెక్ చేయించుకొని మీరు తీసుకోవాలి. నా దగ్గర తీసుకున్న తర్వాత ఏమైనా రిపేర్స్ అవి వస్తే ఖచ్చితంగా చెప్తున్నాను, కస్టమర్ వెహికల్స్ కాబట్టి మనం ఎటువంటి బాధ్యత వహించలేము. ఎందుకంటే మేము వీడియో తీసి ఎడిటింగ్ చేసి ప్రతిదీ అప్లోడ్ చేస్తాము. మేము కూడా దా దానికి చాలా తక్కువ ఛార్జెస్ చేస్తాము. ఇంత వర్క్ ఉంటుంది అనమాట. వందల కొద్ది కాల్స్ అయితే వస్తాయి. కాబట్టి మీరు తీసుకునే ముందే ప్రతిదీ చెక్ చేయించుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మొత్తం దానికి సంబంధించినటువంటి పూర్తి బాధ్యత మీదే ఫ్రెండ్స్, ఓకేనా? ఇది కొద్దిగా నా మాట కొద్దిగా హార్ష్గా ఉన్నా సరే ఇది ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే second hand market old vehicle అంటే అంతే. తీసుకున్న తర్వాత ఎప్పుడు రిపేర్ పడతాయో తెలియదు. ఒక్కొక్కసారి అసలు రిపేర్సే రావు అనమాట వెహికల్స్. ఖచ్చితంగా మొన్న ఒక కస్టమర్ ఇట్లాగా మమ్మల్ని ప్రాబ్లం చేశారనమాట. ఆయన దగ్గర తీసుకెళ్ళిన తర్వాత రిపేర్ వచ్చిందంట. ఉంటాయి ఫ్రెండ్స్ ఇలాగా. నేనేంటంటే జెన్యున్గా వెహికల్ నా దగ్గరికి ఏమైనా వస్తే మొత్తం చెక్ చేసి అంతా బాగుంటే మొత్తం అంతా నేను టెస్ట్ డ్రైవ్ చేసి పెడతాను. నాకు అంతా ఓకే అని అనిపిస్తే ఆ తర్వాత మీరు కూడా చెక్ చేయించుకోవాలి. కస్టమర్ కూడా వెనకాల వచ్చిన మెకానిక్స్ కూడా ఓకే అంటారు, అయినా సరే రిపేర్స్ పెడతాయి. ఎందుకంటే మెకానిక్స్కి కూడా తెలియదు లోపల ఎలా ఉందో ఎవరికి తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకని షోరూమ్ ట్రాక్ కానీ ఏమన్నా చెక్ చేయించుకుంటే మంచిది.
అదొకటి కొద్దిగా గుర్తుపెట్టుకోండి. ఫైనల్లీ వెహికల్ టెస్ట్ డ్రైవ్ అయితే చేసాము. వెహికల్ అయితే అంతా స్మూత్ రన్నింగ్ ఉంది, అంతా బాగుందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ ఒకటి చెక్ చేయించుకోండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియో మొత్తం అంతా క్లారిటీగా మీరు చూస్తే అర్థమైపోయింది. నాకు మళ్ళీ కాల్ చేస్తారు మీరు, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా డీటెయిల్స్ అన్నీ అడుగుతారు, ఫన్నీగా ఉంటుంది అనమాట. మొత్తం చూస్తే మీకే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇది మన ఆఫీస్ అనమాట. మన ఆఫీస్కి వచ్చేసాము ఫైనల్గా. మన ఆఫీస్లో చూసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ కార్స్ అయితే ఉంటాయి. ఆ చివరి నుంచి చివరి వరకు మీకు నచ్చిన వెహికల్స్ని అయితే తీసుకోవచ్చు. టూ వీలర్ సెగ్మెంట్లో అయితే మోర్ దెన్ హండ్రెడ్కి పైగా టూ వీలర్ సెగ్మెంట్లో అయితే వెహికల్స్ అయితే ఉన్నాయి. ఈ thirty days thirty cars జాతరలో కార్స్ అయితే తీసుకొచ్చాము. ఆ తర్వాత బైక్స్ జాతర కూడా త్వరలో జరగబోతుంది. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే ఉంటాయి. మా నెంబర్స్కి కాల్ చేయండి. Thank you for watching friends. Bye.